మొత్తం <laughs> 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 కళాకారుడు కథలు వచ్చింది బాబు సెప్షే మూలాల నుంచి పుట్టిన వ్యక్తి అంతర్జాతీయ స్థాయికి వెళ్ళి అది దాంట్లో మేము భాగస్వామ్యం అయినందుకు ఈ రాజు పర్టిక్యులర్ నేట్ ఏంటనే బాగున్నా ఇప్పుడు వస్తున్న మూమెంట్ కి రెస్పాన్స్ కి అదంతా అంతా మాయమైపోయింది మీరు చేసిన సాంగ్ ఇప్పటికి నేను ఒక యాభై సార్లు కావద్దు You, know, you just do all the music, sir. You're a part of it, you're a story teller. <laughs> <laughs> you, you are a trendier, sir. the <laughs> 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 next wave. This is transition

మీ గురించి ఎప్పుడు పదిహేను ఏళ్ళ కష్టం నాతో మాట్లాడారు సో వాళ్ళు ఏమన్నారంటే పవన్ కళ్యాణ్ గారు ప్రపంచానికి ఒక హీరోగా తెలుసు బుక్లు ఎవరైనా అని చెప్పి ఆ కోణం ఎవరిలో మేము చూడలేదని చెప్పి వాళ్ళు నాకు విడిగా చెప్పారు నేను నాకు ఈ ఈ బుక్ పర్సనల్ గా తయారు చేస్తున్నాను సార్ అది బట్ ఇది మీకు ఇవాళ మీకు ఇస్తాను నాకు బాగా నచ్చింది నా లైఫ్ ని ఇన్ఫ్లుయెన్స్ షార్ట్ స్టోరీస్ అన్ని ఇందులో సెపరేట్ గా ప్రింట్ చేయించి నేను తయారు చేస్తున్నాను ఎదురు పెట్టుకుంటే నాకు టార్గెట్ చేస్తాను వన్ గ్రేట్ మూమెంట్ సార్ మళ్ళీ రెండో సార్ మీతో మీ చేతి మీద అంటున్నారు